ఈరోజు మన లాంగ్ వీడియోలో బెండకాయ రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి.
స్టవ్ వెలిగించుకున్నాం. అలాగే పెనం పెట్టుకున్నాం. బెండకాయ చట్నీ చేసుకోండికి మనం పెనం పెట్టుకున్నాం. ఇక్కడ బెండకాయలు కడుక్కొని ఇలా కోసుకోవాలి. బెండకాయ చట్నీ చేసుకునేకి టమోటాలు కడుక్కొని ఇలా కోసుకోవాలి. అదే పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు ఇవన్నీ నూనెలో వేయించుకోవాలి. పెనం హీట్ అయ్యింది. ఇప్పుడు బెండకాయలు వేయించుకోవాలి. ఫస్ట్ బెండకాయ చట్నీ చాలా ఇష్టమా లేదా? బెండకాయ చట్నీ ముద్ద అంటే చాలా బాగుంటుంది. నేను ముద్ద చేయాలో వద్దు ఆలోచిస్తున్నా. చింతపండు కడిగి నానేసుకున్నా ఫ్రెండ్స్ నేను. అలాగే ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఇవన్నీ కలుపుకోవాలి, బాగా వేయించుకోవాలి. చట్నీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇలా ట్రై చేయండి. బెండకాయ చట్నీ బాగా వేగినాయి ఆయిల్. చూడండి వేగిపోయినాయి. ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు పక్కకు తీసుకున్నాం పచ్చిమిరపకాయలు. అలాగే నూనె వేయించుకున్నాం. నూనె వేసుకొని వేయించుకున్నాం ఒకసారి. వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు పక్కకు తీసేసుకున్నాం. ఎర్రగడ్డలు వేసుకున్నాము. ఇదే పెనుములోనే అన్నీ వేయించుకోవాలి.
ఆనియన్స్,
ఎర్రగడ్డలు వేయించుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం. ఇప్పుడు ఇవిగా వేయించుకోవాలి బాగా దూరగా. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎగిపోయినాయి. ఇప్పుడు పక్కకు తీసుకున్నాం. ఇవి ఎగిపోయినాయి. ఇదే పెనుములోకి టమాటాలు వేసుకున్నాం, వేయించుకున్నాం. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం. ఇప్పుడు వేయించుకున్నాం. మళ్ళీ టమాటాకాయలు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న బెండకాయలు, మళ్ళీ ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, తెల్లవాయలు ఇవన్నీ వేయించుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, వేగిపోయినాయి. ఇప్పుడు చట్నీ నూరుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు రోట్లోకి వేసుకొని నూరుకున్నాం. ఉప్పు వేసుకొని, సాల్ట్, ఉప్పు, సాల్ట్ అంట, రాళ్ళు ఉప్పును పచ్చిమిరపకాయలు వేసుకొని నూరుకున్నాం బాగా.
రాళ్ళుప్పు,
చూడండి, తెల్లవాయలు వేసుకున్నాం. అట్లే వేసుకొని నూరుదాం బాగా. చూడండి, నూరుకున్నాము, బాగా నూరేసినాను. ఇప్పుడు చింతపండు వేసుకున్నాను. చింతపండు వేసుకుని కానీ నూరుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేసుకున్నాము. మిక్సీలో వేసుకుంటే, మిక్సీలో వేసుకొని నూరకూడదు, బాగుండదు మిక్సీలో ఉంటే. రోట్లో అయితే చాలా బాగుంటుంది బెండకాయ చట్నీ. పొగలు పోతుంది కదా. ఇప్పుడు ఇప్పుడు వేడి వేడిగా వేయించినాను కదా, నాకు మళ్ళీ పని ఉంది, అన్నీ వేసేసి నూరాలి. టమాటాలు నూరేసుకున్నాం. ఇప్పుడు బెండకాయలు వేసుకున్నాం. బెండకాయలు వేసుకొని నూరుకున్నాం. బెండకాయలు నున్నగా నూరుకోకూడదు, ఒక్కలొక్కలు నూరుకోవాలి, కొంచెం కొంచెం కచ్చా బచ్చగా.
కచ్చా బచ్చా.
నున్నగా నూరితే బాగుండదు అనమాట. మళ్ళీ welcome to మన ఛానల్ అనుకోకుండా. ఎర్రగడ్డలు వేసుకోవాలి. లాస్ట్లో అంతా అయిపోయినాక ఎర్రగడ్డలు వేసుకోవాలా. ఎర్రగడ్డలు వేసుకొని ఇలా ఒక్కసారి తిప్పుకోవాలి. ఎర్రగడ్డలు వేసుకున్నాక రెడీ.
బెండకాయ రోటి పచ్చడి రెడీ.
బెండకాయ రోటి పచ్చడి రెడీ. ఇప్పుడు గిన్నెలోకి ఎత్తుకున్నాం ఫ్రెండ్స్.
రెడీ. మీరు కూడా ఇలా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా? Thank you for watching. Bye friends. Please like and subscribe.